పరిష్కరించేంత వరకు జిందాబాద్ ఏఐటీయూసీ, జిందాబాద్ ఏఐటీయూసీ. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
కాంట్రాక్ట్ కార్మికులైన మీటర్ రీడర్స్, నూతన షిఫ్ట్ ఆపరేటర్స్, వాచ్మెన్ నుండి ఆపరేటర్లు, జూనియర్ లైన్మెన్ల సమస్యల పరిష్కారం కోసం ఈరోజు విజయవాడ రైల్వే స్టేషన్ నుండి ధర్నా చౌక్ వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం సందర్భంగా కాంట్రాక్టు కార్మికులందరూ పెద్ద సంఖ్యలో హాజరు కావడం జరిగింది. తర్వాత విద్యుత్ యాజమాన్యం ఆదేశాల మేరకు విజిలెన్స్ అధికారులు ధర్నా చౌక్ వద్దకు వచ్చి యాజమాన్యంతో సంప్రదింపుల కొరకు పిలవడం జరిగింది. తర్వాత కాంట్రాక్ట్ కార్మికుల సంఘం నాయకులు విడివిడిగా గౌరవనీయులైన
లెటర్ ఏదైనా పట్టుకొని వెళ్తే వాళ్ళు చెప్పే సమాధానం ఏంటి? మీ సమస్యలు పరిష్కారం కావు, మేము చేస్తాం, మీరు రండి, మా వెనకాతలు ఉండండి అని చెప్తారు, అంతేనా? కానీ మన గురించి పట్టించుకోరు. రెండోది.
Transco joint managing director Keerthi Chekuri గారిని కలిసి తమ వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. దీనిపై మేడం గారు సానుకూలంగా స్పందించి ప్రభుత్వంతో మాట్లాడి మీ సమస్యలన్నీ పరిష్కారం చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏ స్టేషన్ నాయకులు రామకృష్ణ గారు, బండి రామలింగారెడ్డి గారు, బ్రహ్మానంద రెడ్డి గారు, మల్లికార్జున్రెడ్డి, రాష్ట్ర కార్యదర్శి మిర్యాల బాలకాశి గారు మరియు అన్ని జిల్లాల కాంట్రాక్టు కార్మికులు నాయకులు పాల్గొనడం జరిగింది.
ప్రజెంటేషన్స్ ఇచ్చాము. మా యొక్క బాధలు, మా యొక్క సమస్యలన్నీ కూడా మీకు విన్నవించాము. తక్షణం రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా యాజమాన్యం మేము ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్ ఉన్నటువంటి సమస్యలన్నీ సానుకూలంగా పరిశీలించి వాటన్నిటిని పరిష్కరించాలని చెప్పేసి ఈరోజు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ రకంగా ప్రభుత్వం ముందుకు రాకపోతే మా ఉద్యమం తీవ్రతరం చేస్తామని కూడా చెప్పుకున్నాం. ఇప్పటికే యాజమాన్యానికి, మంత్రి గారికి కూడా అనేక సార్లు మేము విన్నవించున్నాం, పరిష్కారం చేస్తామంటున్నారు, కానీ ఒక్కటి కూడా పరిష్కారం కాలేదు. కాబట్టి ఇప్పటికైనా కూడా కాలయాపన చేయకుండా, తాత్సారం చేయకుండా, ఉద్యోగులు, కార్మికులు వాళ్ళ జీవితాలు తాడుకోకుండా ఈ కూటమి ప్రభుత్వం వెంటనే స్పందించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ ఆ రకంగా స్పందించకపోతే రాబోయే కాలంలో విద్యుత్ సంస్థలో ఉన్నటువంటి సంఘాలన్నింటినీ కలుపుకొని అవసరమైతే రాష్ట్ర వ్యాప్త సమ్మెకు కూడా మేము పోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం. కాంట్రాక్ట్ కార్మికుల సమస్యల్ని, ఉద్యోగ కార్మికుల
పాత షిఫ్ట్ ఆపరేటర్లు ఈ రకంగా పెట్టి వ్యత్యాసం చూపిస్తున్నారు. అరే, చేసేది ఒకే పని అయినప్పుడు, మీరు ఇచ్చేది అతి స్వల్పమైన వేతనమైనప్పుడు ఎందుకు ఈక్వల్గా లేరు? ఎందుకు ఈ విభేదాలు పెడుతున్నారు? కార్మికుల మధ్య విభేదాలు పెట్టి మీరేదో పెద్దగా గ- గెజిటెడ్ ర్యాంకర్లకు ఇచ్చిన శాలరీస్ ఇస్తున్నట్టు వాళ్ళకి ఇచ్చే ఇరవై వేలలో కూడా ఇంత తేడాలు చూపడము చాలా అన్యాయం. కొత్త పాత అనే భేదం లేకుండా సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం equal equal work equal pay ఇచ్చి తీరాలి. అదేవిధంగా ఎనర్జీ అసిస్టెంట్లు ఉన్నారు. ఎ- ఎనర్జీ అసిస్టెంట్లను తీసుకొచ్చింది ఈ ప్రభుత్వం. వాళ్లకు ఎటువంటి డ్యూటీలు చెప్తున్నారంటే అర్థం కాని పరిస్థితి. ఒకవైపు రెవెన్యూ వాళ్ళు వస్తారు, ఒకవైపు డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తారు. ఈ భేద ఈ కన్ఫ్యూజన్లో వాళ్ళు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి. దాదాపు మూడు వందల మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. వారికి దిక్కేదంటే పలకట్లేదు. అదేవిధంగా మీటర్ రీడర్లు ఉన్నారు. మీటర్ రీడర్లు అంటే విద్యుత్ సంస్థలకు ఆర్థిక పరిపుష్టి చేసే ప్రతి పెద్ద నెట్వర్క్ ఇది. ఈ నెట్వర్క్ని ఇప్పుడు ఆదాని మీటర్లు వచ్చాయని చెప్పి వీళ్ళందరినీ తో- తీసేస్తున్నారు. మరి ఇరవై సంవత్సరాల పాటు మీరు వాళ్ళను ఉపయోగించుకొని వాళ్ళకు ఉద్యోగ భద్రత కల్పించి ఎస్క్రో.